హాయ్, హలో, నమస్తే. నేను krishnanjaneyulu. ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీ సేవలకు సంబంధించినటువంటి విషయంలో కొంత ప్రతిష్టంభన నెలకొంటుంది. ఇది కొంత ఇబ్బందికరంగా పరిస్థితిగా తయారవుతుంది రోగులకు సంబంధించి. ఎందుకు అంటే నెట్వర్క్ ఆసుపత్రులకు సంబంధించి బకాయిలు, ఇది ప్రధానమైనటువంటి సమస్య. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజెంటు ఒక మూడు వేల కోట్ల రూపాయలు బకాయిలు ఈ నెట్వర్క్ ఆసుపత్రులకి ఇప్పటికే వైద్య సేవలు అందించినటువంటి వాళ్ళకి ఆ బకాయిలు చెల్లించాల్సి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో వాళ్ళు మొత్తం ఒక మూడు వేలకు పైగా రోగాలకు సంబంధించినటువంటి వైద్య సేవలు పొందేటువంటి విధంగా ఈ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ దాంట్లో, అదేవిధంగా ఇరవై ఐదు లక్షల వరకు వైద్య సేవలు పొందేటువంటి విధంగా కొంత మార్పులు చేర్పులు చేశారు. అయితే అవన్నీ చేశారు కానీ ఆసుపత్రులకు, నెట్వర్క్ ఆసుపత్రులకు బకాయిలు చెల్లించేటువంటి విషయంలో వాళ్ళు కొంత ఎక్కువ బకాయిలు పెట్టేసి వెళ్ళిపోవటం అనేటువంటి జరిగింది. ఇప్పుడు ఆ బకాయిల్ని ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి పరిస్థితి రావటము, దీంతో వాటిని దపల దపదపాలుగా కొంత చెల్లించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో త్రీ మంత్స్ బ్యాక్ కూడా కొంత రిలీజ్ చేశారు. ఇంకా ఒక మూడు వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి. దీంతో నెట్వర్క్ ఆసుపత్రులు మాకు ఆ బకాయిలు ఇస్తేనే మేము ఆ సేవలు అందిస్తాం, లేకపోతే మేము సేవలు అందించేటువంటి పరిస్థితి లేదు అనేటువంటి విధంగా భీష్మించు కూర్చునేటువంటి పరిస్థితి ఈ రోజున నెట్వర్క్ ఆసుపత్రుల నుంచి ఉంటుంది. ఇది ఒక సమస్య. రెండవది ఏంటి అని అంటే, ఇప్పుడు పిఠాపురంకు సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు, ఆయన ఒక ప్రస్తావన చేశారు. అది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా మారుతోంది. అదేంటి అంటే, ఈ నెట్వర్క్ ఆసుపత్రులకు సంబంధించినటువంటి వాళ్ళు ఇప్పుడు ఆరోగ్యశ్రీ ద్వారాగా ప్రభుత్వము డబ్బులు వాళ్ళకి ఇచ్చేదానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా నెట్వర్క్ ఆసుపత్రులన్నీ ఏం చేస్తున్నాయంటే ఒక్కొక్కళ్ళ పేషెంట్ దగ్గర నుంచి గవర్నమెంట్ ఇచ్చేటువంటి దానికి అదనంగా వాళ్ళు తర్వాత ఇస్తారు గవర్నమెంట్, దాని మీద ముందస్తుగానే మీకు గవర్నమెంట్ వచ్చేది ఇస్తుంది, మీరు మాత్రము ఒక యాభై వేల నుంచి లక్ష లక్షన్నర అదనంగా ఒక్కొక్క పేషెంట్ నుంచి వసూలు చేసేటువంటి విధంగా ఆసుపత్రులు చేస్తున్నాయి, ఇది ఒక దందా నడుస్తుంది అనేటువంటి విధంగా బహిరంగంగా విమర్శ చేశారు వర్మ. ఇది రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ విధంగా పేదల కోసం, పేదలకి కార్పొరేట్ వైద్యం అందించడానికి కదా ఈ ఆరోగ్యశ్రీ అనేటువంటిది అప్పుడు రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుడు తీసుకొచ్చినటువంటి విధానం ఇది. అది అన్ని ప్రభుత్వాలు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ ఆరోగ్యశ్రీ సేవలో కార్పొరేట్ వైద్యము పేదలకు అందుతున్నాయి అనుకునేటువంటి పరిస్థితి ఉంటే, ఇప్పుడు అప్పులు ఉంటే ప్రభుత్వము ఒకవేళ నెట్ నెట్వర్క్ ఆసుపత్రులకు తర్వాత ఇస్తుంది, ఇవ్వాల్సిందే కదా బకాయిలు. అందుకని పేద ఇప్పుడు పేషెంట్ల దగ్గర యాభై వేలు, లక్ష, లక్షన్నర ఇలా వసూలు చేసేటువంటి పరిస్థితి ఉంటే దీన్ని ఉపేక్షిస్తే ఇది ప్రభుత్వం నియంత్రించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి కదా. మరి ఇప్పుడు ప్రభుత్వంలో ఉండేటువంటి తెలుగుదేశం నాయకుడే వర్మ ఈ విధంగా మాట్లాడటం వల్ల ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇది ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొంత ఈ విధమైనటువంటి వాదన బలంగా వెళ్తుంది. రెండో అంశం ఏంటంటే, ఈ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకవైపున NTR ఆరోగ్యశ్రీని కొనసాగిస్తూనే ఇంకొక వైపు ఏం చేసింది, ఎవరైతే హెల్త్ ఇన్సూరెన్స్ అందరికీ కూడా ఒక ఐదు లక్షల రూపాయల వరకు వైద్య సేవలు పొందేటువంటి విధంగా పేదలందరికీ ఇన్సూరెన్స్కి సంబంధించి ప్రభుత్వమే చెల్లిస్తాయి ఆ ప్రీమియం. అది ప్రీమియం చెల్లిస్తే ఆయా వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది. వాళ్ళు ఆ హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారాగా ఐదు లక్షల వరకు వైద్య సేవలు పొందేదానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఐదు లక్షల పైగా అయిద్ది అనుకోండి వాళ్ళ రోగానికి సంబంధించి, అప్పుడు ఆరోగ్యశ్రీ ద్వారాగా వాళ్ళు వైద్య సేవలు పొందేదానికి అవకాశం ఉంది. అట్లాగా హైబ్రిడ్ పద్ధతిలో రెండు పద్ధతులు, వారి హెల్త్ కార్డు ఒకవైపున ప్రభుత్వమే వాళ్ళ కార్డులు ఇస్తుంది, రెండో వైపున ఆరోగ్యశ్రీ కూడా కొనసాగేటువంటి విధంగా ఇది చేస్తుంది. అంటే ఇది ఈ హైబ్రిడ్ పద్ధతిలో రెండు కొనసాగించేటువంటి విధానం ఎందుకు చేస్తున్నారంటే అసలు ఎనభై శాతం వరకు ఈ ఐదు లక్షల లోపు మాత్రమే వైద్య సేవలు పొందేటువంటి వాళ్ళు ఉన్నారట ఆరోగ్యశ్రీలో. ఇక మిగతా ట్వంటీ పర్సెంట్లో ఒక పది లక్షల వరకు వెళ్ళేటువంటి వాళ్ళు ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్, ఆ తర్వాత పాతిక లక్షల వరకు పొందేటువంటి వాళ్ళు పెద్దగా లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు ఐదు లక్షల్లో ఇన్సూరెన్స్ చెల్లించేశారనుకో, కిస్తీ కట్టారనుకో ప్రభుత్వము, వాళ్ళకి ఆటోమేటిక్గా ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ కంపెనీ భరిస్తుంది. అప్పుడు మనం నెట్వర్క్ ఆసుపత్రులకు రాష్ట్ర ప్రభుత్వము ఏ విధంగా చెల్లింపులు చేయాల్సినటువంటి అవసరం ఉండదు అనేటువంటిది ఒక ఆలోచన. దీనివల్ల ఏంటి అని అంటే సమస్య, ప్రభుత్వం ఇప్పుడు వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్కు సంబంధించినటువంటి వాళ్ళ కిస్తీ కడుతుంది. ఒకవేళ కట్టినటువంటి ఒక ఎప్పుడైనా ఉంటుంది అనుకోండి, అప్పుడు వాళ్ళకి దానికి ఆ ఇన్సూరెన్స్ కంపెనీలు ఎవరికైతే కిస్తీ కట్టలేదో కిస్తీ కట్టని సంవత్సరం వాళ్ళకి రాదు, అది ఇబ్బంది కదా. అదే హెల్త్ ఇది ఆరోగ్యశ్రీ అనుకో, ఎవరైతే పేదలు ఉన్నారో వైట్ రేషన్ కార్డు ఉందో వాళ్ళందరూ ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళు ఈ ఆరోగ్యశ్రీ ద్వారాగా లబ్ధి పొందేదానికి అవకాశం ఉండొచ్చు. అందుకని కూటమి ప్రభుత్వము ఆరోగ్యశ్రీ విషయంలో నిర్వీర్యం చేసేటువంటి విధంగా వ్యవహరిస్తోంది. ఇప్పుడు నెట్వర్క్ ఆసుపత్రులకి బకాయిలు చెల్లించడం లేదు, అదేవిధంగా వాళ్ళు ఇష్టారీతిన డబ్బులు వసూలు చేస్తుంటే కూడా ఈ విధంగా పట్టించుకోవటం లేదు ప్రభుత్వం వైపు నుంచి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకొక వైపున నిన్న గుంటూరులో ఒక ఫిర్యాదు వచ్చింది డిఎంఎండ్హెచ్ఓకి. ఈ విధంగా ఎవరైతే ఆధార్ కార్డులు అదేవిధంగా వాళ్ళ ఈ కార్డులను పెట్టుకొని కొంతమంది ఆసుపత్రుల్లో చేరకపోయినా సరే వాళ్ళు ఆసుపత్రిలో చేరినట్టుగా చూపించి వాళ్ళ పేరుతో ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి కొన్ని క్లెయిమ్స్, దొంగ క్లెయిమ్స్ వెళుతున్నాయి అనేటువంటి విధంగా కూడా ఒక లాయర్ కుటుంబీకులకు సంబంధించినటువంటి వాళ్ళ దాంట్లోనే ఇలా జరిగిందట. అందుకనే వాళ్ళు నేరుగా డిఎంహెచ్ఓకి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా కొన్ని ఫాల్స్ క్లెయిమ్స్ కూడా వస్తున్నాయి అనేటువంటి ఒక చర్చ కూడా బయట జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని కూడా నియంత్రించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వమే ఉంటుంది. అదేవిధంగా ఈ విధంగా నెట్వర్క్ ఆసుపత్రులకి ఈ మూడు వేల కోట్ల రూపాయలకి సంబంధించినటువంటి బకాయిలు త్వరితగతిన దశల వారీగానే చెల్లిస్తూ నెట్వర్క్ ఆసుపత్రుల నుంచి వైద్య సేవలు నిలుపుదల కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వమే ఉంటుంది.